మన ఆంధ్ర ఆంధ్ర ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ తరపున, మన అన్న ఎన్టీ గారు ఎన్టీఆర్ గారి తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అన్న అని ఎందుకన్నానంటే, మన అన్న తెలుగుదేశం పార్టీ పెట్టి మన ఆంధ్రుల గౌరవాన్ని నింపి, ప్రపంచవ్యాప్తంగా నింపి మనకంటూ ఆంధ్రులకి ఒక గౌరవాన్ని తెచ్చిపెట్టిన వ్యక్తి ముందుగా మన నందమూరి ఎన్టీ రామారావు గారు. ఆయన ద్వారా ఆయన అడుగుజాడల్లో ఆయన పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో మన అధికారంలోకి తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీని ఒక ప్రాంతీయ పార్టీలో నెంబర్ వన్ పార్టీగా చేయడమే కాకుండా తద్వారా మన తెలుగుదేశం గవర్నమెంట్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పి ప్రజలకు, అందులో మహిళలకు ముందుగా గుర్తింపు తెచ్చిపెట్టిన వ్యక్తి మన అన్న తారక రామారావు గారు. ఆయన వచ్చిన తర్వాతే అసలు ఓటు అనే విలువ ఆడవాళ్ళకి ప్రజల్లోకి రావడం, ప్రజా హక్కుల్లో ప్రతి విషయంలోనూ ఆడవాళ్ళు ముందంజ చేయటం, అప్పటి వరకు తలుపు చాటు నుండే మా మహిళలు అన్నగారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి పార్టీ అంటే ఏంటి, అసలు గవర్నమెంట్ అంటే ఏంటి, అసలు హక్కులు అంటే ఏంటి అనేది తెలిసింది. అంతేకాకుండా అన్నగారు మన మహిళలకు ఆస్తి హక్కులు సహ సమాన భాగం పురుషులతో పాటు ఇవ్వడమే కాకుండా అనేక రంగాల్లో స్థానిక సంస్థల్లో కూడా ముందుకు తీసుకొచ్చారు. అలాంటి అన్నగారు మహిళలని ఎంతో గౌరవించిన వ్యక్తి కుమార్తె అయిన మన భువనేశ్వరి గారిని ఈ రాక్షస ప్రభుత్వమైన జగన్ గారు అనరాని మాటలను దూషించారు. ఎత్ర నార్యంతు పూజ్యతే రమ్మంతే తత్ర దేవత అనే నానుని కూడా మర్చిపోయి మూర్ఖత్వంగా ఒక మహిళ, ఒక సోదరి అనే కూడా గుర్తింపు లేకుండా అప్పటికే మన చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నగారు అడుగుజాడల్లో నడుచుకుంటూ అన్నగారిని విధుల్ని అన్నీ సక్రమంగా చేస్తూ తెలుగుదేశం పార్టీని ఈనాటి వరకు నిలబెట్టారంటే బాబు గారి కృషి కూడా ఎంతో ఉంది. అలాంటి సీఎం చేసిన బాబు గారు భార్యని కాకుండా ఒక ముఖ్యమంత్రిగా అయిన ఎన్టీ రామారావు గారు చేశారు, తర్వాత బాబు గారు చేశారు. అలాంటి ఒక తండ్రి ఒక భర్త ఉండగా అలాంటి మహిళల్నే అవమానించాడంటే ఈ దుష్ట జగను ఇక మామూలు సాధారణమైన మహిళలకు ఎక్కడ గుర్తింపు ఉందని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేసుకుంటున్నా. అలాంటి మహిళలకు ఎంత చేదోడు వాడుగా ఉండి మన పార్టీ ప్రతి విషయంలోనూ ప్రతి ఒక్కరికి ప్రతి కార్యకర్తకు కూడా ఎంతో గుర్తింపు తీసుకొచ్చారంటే, ఏదన్నా మనకి పరిపాలనలో మనకి ఏదన్నా జరిగింది అంటే అన్నీ మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడే జరిగినాయి. ఇది వరకు కాంగ్రెస్ దుష్ట పాలనని అడ్డుకునే మన అన్నగారు పార్టీ పెట్టడం జరిగింది. తద్వారా తెలుగుదేశంతో ఎన్నో విజయాలు సాధించాం. తద్వారా ఇప్పుడు కూడా మనం అనుకున్నాం ఈ మూర్ఖ పాలన నశించాలని, ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని ఏదో పాదయాత్ర అని తండ్రి సెంటిమెంట్ అని వచ్చాడు. ఈ ఐదేళ్లు కూడా తను నిలబెట్టుకోలేకపోయాడు. అయినా అధికారం ఇచ్చినా వాడుకోవడం చేతగాని ఇలాంటి దుర్మార్గుడిని ఎంత త్వరగా దించితే ఎంత త్వరగా మంచిదని ప్రజలు కూడా గుర్తించారు. మనం అనుకున్నదే గుర్తింపు వస్తుంది, మనం నెగ్గుతాం అనే మన కాన్ఫిడెన్స్ ఉంది. మన పరిపాలన కూడా చాలా చక్కగా జరిగింది. ఎప్పుడు జరిగినా తెలుగుదేశం గవర్నమెంట్లో ప్రజలకు అనేక విషయాల్లో అన్ని సంస్థలు అన్ని రంగాల వారికి కూడా మనం వెనకబడిన తరగతులు ఏంటి, ఎస్సీ ఎస్టీ ఏంటి, మైనార్టీలు ఏంటి, మన తెలుగుదేశం గవర్నమెంట్లోనే న్యాయం జరిగింది. అలాంటి న్యాయం జరిగే పరిపాలన పక్కన పెట్టి ఒకసారి జగన్ చూద్దారనుకునేటప్పటికి ఈ రాక్షస పరిపాలన అంతలోనే అంత వందడం మాకందరికీ గర్వకారణంగా ఉంది. మనం ఊహించని విజయాన్ని సాధించాం. ఇది మన ప్రతి ఒక్క కార్యకర్తది. ఈ విజయాన్ని మన మన సోదరులు చెప్పినట్టు మన మోడీ గారికి, మన కూటమి అభ్యర్థులు చంద్రబాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి మన జంగారెడ్డిగూడెం పట్టణం తరఫున వారికి అంకితం చేయడానికి మేము ఎంతో ఆనందంగా భావిస్తున్నాం.